రే చిన్న బండి వస్తుంది చూడు
పనికి పోయొచ్చంటే బండి అయిపోయిందినా
ఆడ పెట్టేసి నాన్న స్టాండ్ వేసి ఆ.
అయిపోయిందినా పనికి పోయొచ్చానా టిఫిన్ కానీ తినలేనా?
ఆ.
అట్లే వచ్చిన దొబ్బుకుంటూ దేవుడు
ఆడ పెట్టేసి కూర్చోవచ్చు. ఆ స్కూటర్లో స్పానర్లు తేనా?
ఏమైందనా?
ఇది ప్రాబ్లము రాత్రి వాడినావా బండి బండి వాడలేదా?
లేదా నా వానకు తడిసిందినా, పొద్దున స్టార్ట్ అయిందనా? నా నీళ్ళు లేవునా?
నీళ్లు లేవమ్మా, ఈరోజు ఆదివారం కదా, చికెన్ మటన్ తినేది ఉంటాయని నీళ్లు ఎక్కువ తాగం మేము ఈరోజు. బండి స్టార్ట్ అయిందా బాగానే, లేకుంటే ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఆ, కట్- కట్ కట్. రాత్రి స్టార్ట్ అయిందనా, తీసుకొచ్చి పెట్టా, పొద్దున స్టార్ట్ అయింది ఒకటే చెప్పకు. దావల పనికి పోతుంటే ఆఫ్ అయిందనా, స్టార్ట్ కావట్లే.
ఏం లేదమ్మా, ఇది క్లచ్ ప్లేట్ లో ప్రాబ్లం, క్లచ్ ప్లేట్ చేయాలా. నువ్వేం లేదు, ఇంటికాడికి పోయి టైం బాగా లేట్ అయింది కదా, టిఫిన్ చేసి రాపో, ఆలోగా చేసేస్తా.
లేదనా, నేను ఉంటా, నేను కూర్చుంటాలేనా, ఎంత తీసుకొని పోతా, ఈరోజు ఆదివారం కదా, ఆ, కూర్చొని చేయించుకొని పోతాలేనా?
లేదులేమ్మా, లేట్ అవుతుంది, పోయి టిఫిన్ చేసి రాపో, గంట పైన పెద్ద పని ఇది.
లేదులే నా కూర్చుంటాలే, నా చేంజ్ పెట్టు. మళ్ళీ మా ఆయన అడుగుతాడు ఎంత అయింది ఎందుకైందని, నువ్వు ఆల్రెడీ ముందుగా సామాన్లు తెంగేస్తావు మా ఆయన పోవాక పోవాక అని అంటే ఉంటాడు ఈ షెడ్ కాడికి. ఏమంటే బండి ఆడ అయిపోయింది కాబట్టి అట్లే వచ్చిన.
ఏంద్రా వీడు ఇంత మాట అన్నాడు?